Hi friends, welcome to our channel. మనకి కోర్టుకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదల అయ్యింది కదా, దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా క్లియర్గా నేను అప్లికేషన్లో పెట్టి పెట్టి చెప్పాను. అప్లికేషన్ చేసుకున్న క్యాండిడేట్ అనేది కొంచెం కొన్ని డిస్ట్రిక్ట్లలో ఎగ్జామినేషన్ అనేది పోస్ట్ పోన్ కావడం అనేది జరిగింది. ఏ డిస్టిక్ అప్లికేషన్ క్లో పోస్ట్ పోన్ అయింది కూడా ఒకసారి చూసుకున్నట్లయితే మనకి Nagar kurnool జిల్లాకు సంబంధించినటువంటి పోస్టులు మనకు క్లో ఎగ్జామినేషన్ అనేది పోస్ట్ పోన్ కావడం అనేది జరిగింది. ఒకసారి చూద్దాం. Nagar kurnool జిల్లా న్యాయ వ్యవస్థకు సంబంధించినటువంటి క్లియర్గా ఒకసారి కిందికి స్క్రోల్ చేసుకున్న చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, postpone of the examination date records assistant. ఒకసారి మనం డౌన్లోడ్ చేసుకుంటే పీడిఎఫ్ నుంచి క్లియర్గా అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి క్లియర్గా మనకి డిస్ట్రిక్ట్ లో legal service authority Nagar Kurnool, Nagar Kurnool సంబంధించినటువంటి డిఎల్ఎస్ఏ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి పోస్ట్ పోస్ట్ అనేది మనకు రికార్డ్ అసిస్టెంట్, స్టెనో టైపిస్ట్కి సంబంధించినటువంటి పోస్టులు పడ్డాయి కదా, దానికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ అనేది ఇక్కడ చూడండి. With reference refers to the subject subject and reference అయితే మనకి ఎందుకు అనే దానికి చూసుకున్నట్లయితే examination for the group two, దాని తర్వాత ఆర్ఆర్బి ఎగ్జామినేషన్ అనేది సెప్ డిసెంబర్ ఫిఫ్త్ రోజు ఉంది కాబట్టి మనకి ఎగ్జామినేషన్ అనేది ఇరవై ఒకటికి మారుస్తున్నట్లు మనకి నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తారు. అంటే అప్డేట్ అనేది చేస్తారు, మనం కూడా ఫాలో కావాలి. ఎందుకంటే బ్లైండ్గా మనకు అప్లికేషన్ చేసినంత మాత్రానే కాదు, అది ఏ విధంగా ఉందని కూడా మనం క్లియర్గా అనేది మనం ఒకసారి అనేది చూసుకోవచ్చు. దాంతోపాటు మనకు అప్లికేషన్ ఇంకొక విషయం గుర్తు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకి అప్లికేషన్స్ కూడా కొన్ని డిస్ట్రిక్ట్లలో పోస్ట్ పోన్ కావడం, అంటే అప్లికేషన్ యొక్క పోస్ట్ పోస్ట్ పోన్ కావడం జరిగింది. దానికి అంటే పొడిగించడం అనేది జరిగింది. ఆ డిస్ట్రిక్ట్లో ఏందో కూడా ఒకసారి అనేది చూద్దాం. ఇక్కడ reject list of the స్టెనోగ్రాఫర్కి సంబంధించినటువంటి పోస్టులు అంటే రిజెక్ట్ లిస్ట్ కూడా మనకు Nagar kurnool application పెట్టిన క్యాండిడేట్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఈ రిజెక్ట్ లిస్ట్లో మీ పేరు ఉంటారంటే మీరు ఒకసారి గుర్తుంచుకోవాలి, చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ప్రతిదీ కూడా అప్డేట్లో ఉంటే మాత్రమే మనకు క్లియర్గా అనేది తెలుస్తుంది. ఎగ్జామినేషన్ రాసే ప్రతి క్యాండిడేట్ Nagar kurnool డిస్ట్రిక్ట్కి సంబంధించిన క్యాండిడేట్ మనకి రిజెక్ట్ లిస్ట్ అనేది క్లియర్గానే చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూడండి, రిక్వైర్మెంట్ ఇంటర్వ్యూ కాల్ అనేది కూడా మనకు పంపించారు. మెదక్ డిస్ట్రిక్ట్లో మనకి ఎగ్జామినేషన్ అనేది పోస్ట్ పోన్ కాదు, క్లియర్గా అయిన తర్వాత దానికి సంబంధించిన రిజెక్ట్ లిస్ట్ అన్ని కూడా మనకి రిటర్న్ ఇస్తున్నారు. దాంతోపాటు మెదక్ జిల్లా క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు మాత్రం అప్లికేషను డిసెంబర్ పదవ తారీఖు వరకు కూడా మనకు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఇంకా డౌట్ ఉంటే క్లియర్గా మనం ఏం చేయాలంటే మనం డిస్ట్రిక్ట్లో ఇక్కడ చూడండి, ఈకామ్ సర్వీస్ సంబంధించిన ప్రతి డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది ఇక్కడ మహబూబ్ నగర్, మహబూబాబాద్, ఖమ్మం, కరీంనగర్, కామారెడ్డి, జనగాం, జగిత్యాల ఇక్కడ క్లియర్గా అనేది మనకు నోటిఫికేషన్ రెగ్యులర్గా వస్తుంటాయి. వాటి క్లియర్ రెగ్యులర్గా అనేది మీరు అనేది చూసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, దానికి వెబ్సైట్ సంబంధించిన లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. క్లియర్గా అక్కడ వెళ్ళి క్లియర్గా అనేది చూసుకోండి. Okay, thank you.